అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుల పరిస్థితి, కొత్తగా మిర్చి పంట వేస్తున్న ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం పరిస్థితి చూస్తూనే ఉన్నాం. రైతుల పరిస్థితి అయితే అయోమయంగా ఉంది. ఎందుకంటే తీవ్రమైన తుఫాన్లు, వైరస్ తట్టుకొని అంతంత మాత్రమే పంట పరిస్థితులు చూస్తే తుఫాను ప్రభావం ఎట్టుంది. కొంతమంది రైతులు ఏసీలో స్టాకులు పెట్టుకున్న రైతులు కొద్దిగా మార్కెట్ పెరిగిద్దని చెప్పేసి ఆనందంతో, కొంతమంది రైతులు చూస్తే ఆనందంతో ఉంటే కొంతమంది రైతులు రైతులేమో బాధతో అయోమయంలో అయితే ఉండారు. కొంత రైతులు కూడా ఫోన్ చేసి, ఏమండి విపత్తు పరిణామాలు తుఫాను ప్రభావం వల్ల ఏసీలో ఉన్నోటికి మార్కెట్ పెరుగుతుందా, లేదు కొత్త పంటకి తర్వాత తట్టుకొని కొద్దో గొప్ప పంట వస్తే మార్కెట్ ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయని చెప్పేసి కొంతమంది రైతులైతే అటు నాకైతే కొంతమంది రైతులు నిన్న సాయంత్రం నుంచి రాత్రి కూడా కొంతమంది రైతులు ఫోన్ చేశారండి. ఏసీలో స్టాకులు ఉన్నకి మార్కెట్ పెరగటానికి ఆస్కారం ఉంది కదా అని కొంతమంది ఫోన్ చేస్తే, కొంతమంది నేను రైతులు ఫోన్ చేసిన పరిస్థితి ఏందో అర్థం కావట్లేదండి. పంట పొలాలు వేసిన వాళ్ళు రైతులు ఈ సంవత్సరం వద్దు వద్దు అనుకుంటానే పంట వేసాము, ఈ అటు ఏసీలో అమ్మి పరిస్థితి చూస్తే ఇట్లా ఉందని చెప్పేసి నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఇట్లా బాధాకరంగా చెప్పడం జరిగింది. దీని గురించి చిన్న టాపిక్, కొంతమంది వ్యాపారస్తులను కూడా నేను కలిసి వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఎట్లా ఉండబోతున్న మార్కెట్ అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా వీడియో రెండు అంశాల్లో తగ్గొట్టేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. గతంలో అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు కొంత నాకు గుర్తు చేయటం, కొన్ని వీడియోల ద్వారా మీకు తెలియజేయటం కూడా జరిగింది. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేస్తేనే అప్డేట్ ఇవ్వటానికి కొంతమంది రైతులకి వీడియో చేరేది, వాళ్ళకు ఉపయోగం, రైతులకి నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాలకు వెళ్దాం. దే మొత్తం మిర్చి పంటపై తుఫాను ప్రభావం బాగా చూపుతుందని చెప్పేసి రైతులైతే భయాందోళన ఉండారండి కొంత భాగం. ఎందుకంటే మిర్చి పంట అట్లా దెబ్బ మీద దెబ్బ తగిలింది, వద్దు వద్దు అనుకుంటాను కొంతమంది రైతులు తమ ఏసీలో ఉన్న స్టాకులను అమ్ముకొని మిర్చి పంటపై పెట్టుబడి పెట్టి ఈ తుఫాను భయంకరమైన భారీ తుఫాను అని చెప్పడంతో కొంత ఆందోళనకి గురయ్యి కొంచెం బాధపడుతాను నేను ఫోన్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. కొంతమంది వ్యాపారస్తులు వ్యవసాయం చేయలేక ఉన్న స్టాకుని పోయిన సంవత్సరం ఉన్న స్టాకుని పండించిని ఏసీలో పెట్టుకొని మార్కెట్టు వస్తుంది కదా, అని వాళ్ళు కొంచెం ఆనందంతో నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏదైనా విపత్తు అనేది రైతుకి ఇబ్బంది పెట్టే పరిస్థితి. కొంతమంది రైతులు మేము ముందు ఆడి అమ్ముకున్నామండి, ఇట్లా పెట్టుబడి పెట్టాము అని చెప్పేసి వాళ్ళు ఏమైద్దో అనేది అర్థం కావట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏసులో కొంతమంది నేను వ్యాపారస్తుల్ని సంప్రదించడం జరిగిందండి. దీని మీద పంట వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఏసీలో స్టాకులు పెరుగుతుందా అని చెప్పేసి అంటే కొంత వాళ్ళు కూడా నేను వ్యాపారస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు కూడా కొంత చెప్పడం జరిగిందండి. వాళ్ళు గతం కూడా గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి కానీ కొంత ఇట్లానే నవంబర్, డిసెంబర్, జనవరి దాకా వర్షాలు అయితే పడటం జరిగిందండి. ఆ టైంలో కొంత బాగా మిర్చి పంట అయితే బాగా వేశారు. పంటతో ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగానికి సగం పంట దెబ్బతినింది. కొంత కాయలు కూడా తాగాయలు అయిపోయినాయి. తర్వాత ఫిబ్రవరి వచ్చేసరికి కొత్త పంట మళ్ళీ కోతలు కోసినాయి. మార్కెట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఏ రకానికైనా సరే ఇరవై వేలు అటు నాటు రకాలకు కానీ thirty four super ten D D రకాలకి త్రీ ఫోర్ వన్ రకాలకి ఇవన్నీ రకాలు కూడా ఇరవై వేలు దాకా మార్కెట్ జరిగింది కొత్త రకాలకి. కొంత తేజాకు కూడా పద్దెనిమిది పంతొమ్మిది వేలు జరిగింది. బ్యాడిగి రకాలైతే పాతిక వేలు దాకా జరిగింది అండి ఆ సంవత్సరం. ఇదే పొజిషను ఈ విధంగానే ఇట్లా తీరా పంట వచ్చే టయానికి. కానీ ఈ సంవత్సరం పరిస్థితి చూస్తే పంటలు మాత్రం అంతంత మాత్రమే, పంటలు బాగా తగ్గిపోయినాయి. గతంలో పోల్చుకుంటే మినిమంగా ఐదు లక్షలు ఎకరాల్లో విస్తీర్ణం పంట పండించారు రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసరికి మూడు లక్షలు అయింది. ఈ సంవత్సరం చూస్తే నాలుగు లక్షలు అయింది. ఈ సంవత్సరం చూస్తే మూడు లక్షలు ఎకరాల్లో పంట వేస్తే ఎంతవరకు అనేది తెలియదు. ఇట్లానే పంట తగ్గింది. మామూలుగానే మార్కెట్ ఫ్యూచర్ మార్కెట్ కొత్త మిర్చి రకాలకి వస్తుంటే వచ్చే అవకాశాలు ఉన్నాయండి అని చెప్పడం జరిగింది. అది కాకుండా కొంత ఏసీలో సరుక్కి మార్కెట్ పెరిగే అవకాశం ఉందా అనేది కూడా వ్యాపారస్తుల్ని అడిగితే మార్కెట్ అనేది కూడా కొంత ఈ పంట ఈ తుఫాను ప్రభావం పంట మీద చూపించినప్పుడు ఉన్న స్టాకులు పరంగా మూమెంట్ అయితే వచ్చే పొజిషన్ కనపడుతుందండి. విపత్తు పరిణామం ఎంతవరకు ఉంటాయనేది చెప్పలేం కదా. ఏదైనా విపత్తు పరిణామం జరిగితే ఉన్న స్టాకుల మీద కొద్దిగా మార్కెట్ అనేది కొద్దిగా ధరల ప్రభావం చూపుతుంది అనేది కూడా వ్యాపారస్తులు చెప్పడం జరిగిందండి. తెలంగాణలో కూడా అదే పరిస్థితి. ఇరవై ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా రైతులకి వరుసగా దెబ్బ దెబ్బ మీద తగులుతుంది కాబట్టి కొంత ముందాడే రైతులు అమ్ముకున్నారు. కొంతమంది ఏసీలు అమ్ముకొని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి పది ఎకరాలు వేసేవాళ్ళు ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు వేసి కొంతమంది పెట్టుబడిగా దానికి ఉపయోగించుకున్నారు. కొంతమంది వ్యవసాయ పరంగా చేయలేక ఉన్న స్టాకుల్ని పంట తక్కువ, విస్తీర్ణ తక్కువ, పొజిషన్ ఎలా ఉంది చూద్దాంలే, టైం ఉంది కదా, పంట లేటు కదా అని స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది. వాళ్ళు కొంత నాకు ఫోన్ చేసి పరిస్థితి ఇలా ఉండి మార్కెట్ పెరిగే అవకాశం ఉంది కదా అని అడగటం ఇట్లా జరుగుతుంది. మనకు కూడా విస్తీర్ణ అనేది ఇరవై రెండు కాంచి చూస్తే తక్కువకుండా వచ్చింది. అంటే మిర్చి పంట మీద ధరల ప్రభావం బాగా తగ్గిపోవడంతో రైతులు విసిగి వేశారు వేశారు. అందుకని కొద్ది గొప్ప పంట వేస్తే పరిస్థితి ఇది. టోటల్గా మార్కెట్ ధరలు అయితే అటు ఏసీలకు కానీ అటు ఈ సంవత్సరం పంట వేసిన రైతులకు కానీ మూమెంట్ ఎలాగుంటుందని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తుల్ని కొంతమంది నేను ఫోన్ల ద్వారా కానీ వాళ్ళని డైరెక్ట్గా కనుక్కుంటే వ్యాపా ఏసీలో వాటికి మార్కెట్ అయితే కొద్ది గొప్ప మార్కెట్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు కొంచెం చెప్పటం జరిగింది. అంటే నా నిర్ణయం కాదు, కొంతమంది రైతులు అమ్ముకోవాలా వద్దా అని చెప్పినప్పుడు అది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందండి. అమ్ముకోవాలా వద్దా అనేది ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో మీకు అర్థమైంది, అర్థమవుతుంది కూడా. వాళ్ళైతే ఈ విధంగా ఏదైనా మార్కెట్ పొజిషను విపత్తు పరిణామాలు జరిగితే కొంత మార్కెట్ స్టాకులపై కానీ వచ్చే పంట మీద కానీ ధరల ప్రభావం బాగానే ఉంటుందని చెప్పడం జరిగిందండి. అదే కొంచెం చిన్న టాపిక్తో మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దీని ప్రభావం, తుఫాను ప్రభావం ఏది కూడా రైతు మీద భారం పడకూడదు, రైతు బాగుండాలనే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఎటువంటి ఖాళీ కాలం నిర్ణయిస్తే మనం చెప్పలేం కానీ రైతు బాగుంటేనే అన్ని విధాలుగా అందరికీ బాగుంటుంది. రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.